స్త్రీల కార్యక్రమం.
ఆకాశవాణి ఈనాటి సింగిడి కార్యక్రమంలో స్వీట్ కారం శ్రీమతి మణి వడ్లమాని గారి కథానిక వింటారు.
పరాంకుశం ఓ పెద్ద కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వయసులో మరీ పెద్దవాడు కాదు, కానీ అతనికి విపరీతమైన కోపం, అమిత చిరాకు మనిషి. ఎప్పుడూ అవతల వాళ్ళను కసురుతూ ఉండడం వల్ల మిగతా వాళ్ళంతా భయపడేవారు. ఏనాడు నవ్విన పాపాన పోలేదు. అందుకే అతనికి కర్కోటకుడు, ఘాటుమిర్చి, చండశాసనుడు లాంటి నిక్నేమ్స్తో పిలుస్తూ వెనకాల బాగా తిట్టుకునేవారు. ఇతగాడి కోపతాపాలు భరించలేక చాలామంది కంప్లైంట్స్ చేయడంతో మేనేజ్మెంట్ తల పట్టు కూర్చున్నారు. ఎందుకంటే వర్క్లో మటుకు వంకలు పెట్టలేనంత అప్డేటుగా ఉంటాడాయే మరి. అసలు ఏదైనా ఒక ప్రదేశంలో ఎండలు ఎక్కువగా ఉండి నీరు తక్కువగా ఉంటే అక్కడ పండే మిర్చి పంట చాలా కారంగా ఉంటుందిట. ఈ ఊర్లో ఎండలు ఎలా ఉంటాయో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే నీటి కొరత కూడా కాస్త ఎక్కువనే చెప్పాలి. అలా మండే ఎండలు ఎక్కువగా ఉండి నీరు తక్కువగా ఉన్న ప్రదేశాల్లో మిర్చి చాలా ఘాటుగా ఉంటుంది. ఆ చందాన మన పరాంకుశానికి సరదా, నవ్వు తక్కువే, కోపం పాళ్ళు ఎక్కువ. అందుకే అంత ఘాటుగా ఉంటుంది అతని మాట. సరే, ఈ ఉపోద్ఘాతం ఎందుకంటారా? ఈ కథలో ప్రధానంగా పరాంకుశం గురించి చెప్పుకోవడం. అబే, ఇతను భానుమతి గారి పరశురామాల్టీ పరాంకుశం కాదండోయ్. అమ్మో, ఇతగాడు చక్కటి అందగాడు, రూపసి, పైగా పెద్ద ఉద్యోగస్తుడు, టీవీ దర్పం ఉన్నవాడాయే. కాకపోతే చాలా చిరాకు మనిషి, పరమకోపిష్టి. భలే స్మార్ట్గా ఉంటాడు సుమీ అనుకునేవారు లేడీ స్టాఫ్. కొంతమంది అయితే నిజం చెప్పాలంటే అతను అందానికి పడిపోయేవారు కూడా. పైగా అతను వెళ్తూ ఉంటే హీఈస్ వెరీ హాట్, అబ్బబ్బబ్బా మిర్చి మిర్చి, కోపమెందుకోయ్ కోమలాంగా, ముక్కు మీద కోపం అను, అబ్బా ఆ కోపం కాస్త మడిచిపెట్టి అని అతని వెనకాలే హంచేసేవారు. మరి కొంతమంది అగ్గిరాముడ్రా బాబోయ్ అనేంత పేరు పడిపోయాడు. పైగా అవన్నీ వింటూ లోలోపల పళ్ళు నూరుకునేవాడు, డైరెక్ట్గా వాళ్ళని ఏమీ అనలేక. ఒక రోజున మేనేజ్మెంట్ పిలిచి, ఇది సంగతి, మీరేదైనా కోపం తగ్గడానికి థెరపీ చేయించుకోండి, అందుకు 2 వారాలు సెలవు కూడా తీసుకోండి అని చాలా ఉదారంగా సుతిమెత్తగా చెప్పారు. వాళ్ళ భావం అర్థమైంది పరాంకుశానికి. పైగా మీ పని చేయడానికి మీ టీంలోని సునందగారు ముందుకొచ్చారండి అని కూడా చెప్పారు.
నిజానికి ఈ విషయమై అతను కూడా చాలా రోజులుగా సీరియస్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇదిగో ఇంతలోనే ఆఫీస్ వాళ్ళు చెప్పారు. పైగా కొంతమంది థెరపిస్టుల పేర్లు కూడా సజెస్ట్ చేశారు. సెలవులో ఇంట్లో కూర్చున్నా తన ధోరణిలో ఎలాంటి మార్పు లేకుండా బతకాలనుకున్న తన ధ్యేయానికి భార్యాబిడ్డల కారణంగా బ్రేకులు పడుతున్నాయి. నిద్రమంచం దిగిన వెంటనే కాఫీ తాగడం అతని అలవాటు. ఇప్పుడు ఈ అలవాటు సవ్యంగా సాగడం లేదు. ఆ రోజు కూడా అతను మంచం దిగుతూ కాఫీ అని అరిచాడు. కాఫీ రాలేదు. దాంతో అతని ఈగో దెబ్బతింది. కోపం కూడా వచ్చింది. వెంటనే మళ్లీ గట్టిగా ఏయ్ శ్యామలాంబ అంటూ పూర్తి పేరు పెట్టి గట్టిగా అరిచాడు. శ్యామల రాలేదు గాని అతని సెల్ ఫోన్ రింగ్ అయింది. అన్నోన్ నెంబర్ నుంచి అని వస్తోంది. అసలే మండిపోతున్నాడేమో, ఎవరూ ఏమిటి చూడకుండానే విసురుగా హలో అన్నాడు. అవతల నుంచి ఒక తీయటి గొంతు హలో అంది. అది విన్న పరాంకుశం కాస్త ఆశ్చర్యంగానే ఎస్ అన్నాడు. వెంటనే ఆమె ఏదో అడిగింది. పరాంకుశం దానికి మెత్తగా మాట్లాడుతూ జవాబు ఇస్తున్నాడు. కొంతసేపటికి శ్యామల కాఫీ తెచ్చి ఇచ్చింది. ప్రశాంతంగా ఉన్న ఆ మొహం చూస్తూ కాఫీ బావుందా అని అడిగింది. బావుందన్నట్లు తలూపాడు. ఆ రోజు నుంచి అతనిలో ఏదో తెలియని ప్రశాంతత కనిపించసాగింది. రోజు పొద్దున్నే శ్యామల కాఫీ తెచ్చే టైంకి ఓ ఫోన్ వచ్చేది. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఎదురు చూడడం మొదలుపెట్టాడు. ఇంకో 4 రోజులు గడిచాయి. పరాంకుశంలో కొద్దిగా మార్పు మొదలైంది. అదే అతనే గమనించుకున్నాడు. అతని దినచర్యని శ్యామల గమనిస్తోంది. ముఖ్యంగా కోపాన్ని అదుపు చేసేందుకు చాలా కష్టపడుతున్నాడు. దీర్ఘశ్వాస తీసుకుంటూ 10 వరకు అంకెలను లెక్కపెడుతున్నాడు. కొంచెంసేపు ప్రశాంతంగా నడుస్తున్నాడు. తలుపులు వేసుకుని డాన్స్ చేస్తున్నాడు. ఎన్నడూ లేనిది చక్కగా హెడ్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటున్నాడు. మధ్య మధ్యలో గట్టిగా అరుస్తున్నాడు. ఈ మార్పులన్నీ శ్యామల చూస్తూనే ఉంది. ఆమెతోటి పిల్లలతోటి చక్కగా కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. వాళ్లతోటే తింటున్నాడు. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నిజం చెప్పాలంటే పరాంకుశం పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. బెడ్రూంలోకి వచ్చిన శ్యామల అతన్నే గమనిస్తూ నిలబడడం చూసి పరాంకుశం తడబడ్డాడు. ఏంటి అలా చూస్తున్నావు అని బెంకంగా అడిగాడు. అబే ఏం లేదు, మీరు చాలా అందంగా ఉన్నారు అంటూ దగ్గరగా వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఎప్పటిలా అతను కోపం తెచ్చుకోలేదు సరికదా, హాయిగా నిండుగా నవ్వుతూ ఆమెను దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు. 2 వారాల తర్వాత ఆఫీస్కి వెళ్లిన అతన్ని చూస్తూ అందరూ ఆశ్చర్యపోయారు. మునుపటి కంటే అందంగా, హుందాగా, ముఖ్యంగా మొహంతా పాకే చిరునవ్వుతో భలే అందంగా ఉన్నాడు.
అంతే, వెంటనే ఫ్రంట్ ఆఫీస్ అమ్మాయి దగ్గర నుంచి లోపలున్న డిపార్ట్మెంట్స్ వరకు పాకింది ఆ న్యూస్. ఆజ్కీ తాజా ఖబర్ అంటూ ఆ రోజంతా అతని గురించే మాట్లాడుకున్నారు. పైగా అతను వెళ్తూ ఉంటే మహేష మహేష అని హమ్ చేస్తున్నారు. ఇవన్నీ గమనిస్తూనే అతను పెండింగ్ వర్క్స్ చేసుకుంటున్నాడు. చాలా రోజుల తర్వాత వచ్చాడు కాబట్టి టీమ్ మీటింగ్ పెట్టాడు. అందరూ మీటింగ్ హాల్లో ఉన్నారు. ఆ నెల చేయవలసిన పనులు ఎవరిది వాళ్ళకి చెప్పి రిపోర్ట్స్ ఏ రోజుది ఆ రోజు తన టేబుల్ మీద ఉండాలని చెప్పాడు. అందరూ గమనించిన తేడా ఏమిటంటే, ఇదివరకు గట్టిగా అరుస్తూ విసుక్కుంటూ చెప్పేవాడు. పైగా ఎవరు మాట్లాడుతున్నా కట్ చేసి తనదే వినాలని అనేవాడు. కానీ ఈ రోజు అందుకు భిన్నంగా అతను అందరి అభిప్రాయాలు తీసుకుని వాటిని అన్నిటినీ క్రోడీకరించి చెప్పాడు. ఎవరో సన్నగా మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు అంటూ ఓ ఫేమస్ డైలాగ్ కూడా చెప్పారు. ఇంకొకళ్ళైతే మా అగ్గిరాముడు స్నేహరాముడయ్యాడు అని అన్నారు. గుంటూరు కారం స్వీట్ కారంగా మారిపోయింది అని ఇంకొకళ్ళు అన్నారు. ఇలా అందరి మాటలు వింటూ ముసిముసిగా నవ్వుకున్నాడు పరాంకుశం. ఇంతకీ ఈ మార్పు పరాంకుశంలో ఎలా వచ్చిందనుకుంటున్నారు? మీరు ఆలోచించండి. సరే, అదేంటో ఇప్పుడే తెలుసుకుంటారా? అయితే ఓ రోజున పరాంకుశానికి ఒక ఫోన్ కాల్ వచ్చింది, గుర్తుంది కదా మీకు? అది మామూలుగా వచ్చే లోన్స్ ఇప్పిస్తామనే కాల్ కాదండోయ్. ఆ కాల్ అతని జీవితాన్ని మలుపు తిప్పింది. ఒక అమ్మాయి తన తీయటి మాటలతో అడిగింది, మీరు యాంగర్ థెరపిస్ట్ కోసం చూస్తున్నారంట కదా, మాకు తెలిసింది అని వివరాలు చెప్తూ ఉంటే ఆ రోజు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. సరేనంటూ పెట్టేశాడు. మర్నాడు మళ్లీ చేసింది, ఆ మర్నాడు మళ్లీ చేసింది. అలా వరుసగా 4 రోజులు చేసిన తర్వాత ఆ ఫోన్కు ఆన్సర్ చేసిన అతను ఆమె పేరు అడిగాడు. తన పేరు లీనా అని చెప్పింది. ఆ రోజు కాస్త విన్నాడు. ఆ మరుసటి రోజు మరికొంచెం వివరాలు అడిగాడు. అలా రోజూ ఫోన్ చేస్తూ అతనికి కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చింది. మీరు మా క్లినిక్కి రానవసరం లేదు, మీరు మా వాయిస్ కమాండ్స్తో చేసేయొచ్చు అని చెప్పేసరికి సరే అన్నాడు. వారం రోజుల్లోనే మార్పు తెలిసింది. రోజూ అతనితో మాట్లాడేది. తర్వాత అతనికి కొన్ని అసైన్మెంట్లు ఇచ్చేది. మొట్టమొదట కొంచెం వాటిని చేయడానికి చిరాకు పడ్డా ఓపికతో చేస్తూ క్రమేపీ వాటికి అతను అలవాటు పడ్డాడు. దాంతో అతని మనసు ఎంతో తేలికగా ఉండడంతో ప్రపంచాన్ని కొత్తగా చూడటం మొదలుపెట్టాడు. తన కోపం వల్ల ఈ ఆనందాన్ని ఇన్ని రోజులు పోగొట్టుకున్నాడని అర్థమైంది. 15 రోజులు గడిచాయి. పరాంకుశానికి తనలోని మార్పు స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు కోపం అసలు రావటమే లేదు, అన్నీ కూల్గా తీసుకుంటున్నానని చెప్పడంతో వాళ్ళ ట్రీట్మెంట్ కూడా అయిపోయిందని చెప్పారు.
ఇక రోజూ పంపే ఆన్లైన్ లింక్ కూడా రాకపోవటంతో వాళ్ళ క్లినిక్కి ఫోన్ చేసి లీనాని పిలవండి అన్నాడు, ఆ అమ్మాయికి thanks చెప్దామని. అప్పుడు వాళ్ళు చెప్పిన విషయం విని ఆశ్చర్యపోయాడు. అసలు వాళ్ళు ఎవరినీ తనకు అసైనే చేయలేదంట. అయ్యా అని ఆశ్చర్యపోయాడు. మరి ఎవరు చేసి ఉంటారు? ఆఫీసులో వాళ్ళ వాయిస్లు తెలుసు. మరి ఎవరు ఎవరు అని తెగ ఆలోచించాడు. సమాధానం దొరకలేదు. ఏదైతేనే మంచి జరిగింది అనుకున్నాడు. కానీ మనసులో ఎవరబ్బా ఎవరు అనే ఒక ఆలోచన దొలుస్తూనే ఉంది. ఇంతకీ కొసమరుపు ఏమనుకుంటున్నారు? ఏమిటంటే అతని భార్య శ్యామలే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ అయిన వాయిస్ చేంజర్ ద్వారా మాట్లాడేది. శ్యామల ఆమె తమ్ముడు కలిసి వాళ్ళ ఫ్యామిలీకి తెలిసిన డాక్టర్ మిత్రుని ద్వారా హెల్ప్ తీసుకుని ఈ ప్లాన్ చేశారు. అది బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. ఇప్పుడు పరాంకుశం ఆఫీస్కి వస్తుంటే అందరూ అతన్ని హాట్ మిర్చి, అగ్గిరాముడు అనేవాళ్ళు కాస్త he so cute, he so sweet అనడం మొదలుపెట్టారు. అవురా, అంతా కాలమహిమ అని సన్నాయిల నొక్కులు నొక్కింది పరాంకుశం అంతరంగం.
మీరింతవరకు స్వీట్ కారం శ్రీమతి మణి వడ్లమాని గారి.